తల్లి తండ్రి వాళ్ళు ఉన్నప్పుడే బాగా చూసుకోండి పా. వాళ్ళు పోయాక బిందె నిండి నీళ్ళు వచ్చేటట్లు ఏడిచినా, వైకుంఠ రథం తెచ్చి ఊరంతా ఊరేగించిన, కాస్ట్లీ కాస్ట్లీ పూలదండలు వేసినా వాళ్ళు తిరిగి రారు. కొడుకులు ఎంత వరస్ట్గా ఉన్నారంటే, అంటే అందరు కాదు కొంతమంది. మా రిలేటివ్స్లో ఒక ఆయన ఉన్నాడు, ఒక పెద్ద ఆయన. ఆయనకి నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యేంత వరకు బాగా సాకినాడు, పెద్దగా చేసినాడు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినారు. ఇంకా ఆస్తి పంపకాలు కూడా బాగా ఫుల్ మొత్తం పంచి చేసినాడు. ఎట్లా ఎంత పంచి చేసినాడు అంటే మొత్తం ఈ భూమి ఉంది, ఇల్లులు ఉన్నాయి, అన్ని పంచి చేసినాడు. ఆయనకంటే ఏం పెట్టుకోలేడు. పాప పక్కన ఉండే వాళ్ళంతా ఏ నీతో పెట్టుకోపా, ఏ నా కొడుకుని నమ్మేకలేదా అని బాగా చెప్పినారంట. అంటే నా కొడుకులు బంగారు కొండలు, వజ్ర కొండలు, మణిమాణిక్యాలు అది ఇది అనుకుంటే ఏ బాగా ప్రేమతో అంత పంచి చేసినాడు. ఇప్పుడు ఆయనకి వృద్ధాప్యం వచ్చేసింది. ఆయన ఆయన భార్యకి ఆయనకి కండ్లు కనపడవు. వాళ్ళే భూ చేసుకుంటా, వాళ్ళే అన్నం తినుకుంటా ఆ కాలాన్ని వెలుగొడుతున్నాడు. ఇలాగా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమతో పెంచినా కూడా ఒక్క నా కొడుకు కూడా బాగా చూడరు. ఒక్క కొడుకు సారీ ఒక్క కొడుకు కూడా బాగా చూడరు. ఆ మాట అన్నా కూడా తప్పలేదులే. అదే ఇప్పుడు వాళ్ళ పేరు మీద యాదో ఒక ఆస్తి ఉందంటే, ఏ మా అమ్మ మా నాయన ఏ రానా, ఏ మా ఇంట్లో ఉందిరా, ఏ మా ఇంట్లో ఉందిరా, ఏ నీకేం తక్కువైంది, ఏ రా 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 ఏం యాక్టింగ్ చేస్తుండ్రో అవన్నీ తెలుసుకుంటే నవ్వు వస్తుంది. కానీ ఓ పక్క బాధ అవుతుంది.